అందరికీ శుభోదయం అండి. ఇక్కడ నేను ఒక చిన్న కథ చెప్తానండి. ఇది చాలా ఇన్స్పిరేషన్ కలిగింది నాకు. ఈ కథ వినండి. వాది ప్రతివాదులను ప్రవేశపెట్టండి, కుర్చీలో కూర్చుంటూ చెప్పారు జడ్జి గారు. అయ్యా, నా పేరు రామయ్య. ఇటీవల నా శరీర అవయవాలు నేను చెప్పినట్లు వినడం లేదు, సరిగా పనిచేయడం లేదు. ఏమైనా అందామంటే మొండికేస్తున్నాయి. వీటి వలన నేను తీవ్ర అనారోగ్యానికి లోనవడమే కాక భరించలేని బాధ అనుభవిస్తున్నాను. అందుకని నేను నా అవయవాల మీద కేసు పెట్టాను అని అమాయకంగా చెప్పాడు రామయ్య. దీనికి శరీర అవయవాలు ఏమంటున్నాయి, వాటిని ప్రవేశపెట్టండి అన్నారు జడ్జి గారు. అయ్యా, నా పేరు గుండె. శరీర కష్టమంతా నాది. అయినప్పటికీ నేను ఎంత కష్టపడుతున్నా రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి అన్ని అవయవాల మాట అటు ఉంచి నాకే సరిపడా రక్తాన్ని అందించుకోలేని దుస్థితిలో ఉన్నాను. మరి ఈ విషయం మీ యజమానికి చెప్పావా అని అడిగారు జడ్జి గారు. చెప్పాను సార్. ఒకసారి అలసటగా అనిపించాను, మరోసారి తల తిరుగుతున్నట్లు, ఇంకోసారి ఎడమ చేతి వైపు లాగుతున్నట్టు, మరోసారి కొద్దిగా ఛాతీ నొప్పి, వాంతులు, తలనొప్పి, ఇలా అన్ని రకాలుగా చెప్పి చూశాను. కానీ ఆయన పట్టించుకోలేదు. నిజమేనా రామయ్య అని అడిగారు జడ్జి గారు. నిజమే, కానీ అది గుండె నొప్పి అనుకోలేదయ్యా అన్నాడు రామయ్య. సరే గుండె, నువ్వు వెళ్ళవచ్చు. తర్వాత ఎవరు అని అడిగారు జడ్జి గారు. అయ్యా, నా పేరు కాలేయం. శరీరంలో బండ చాకిరీ చేస్తాను. దాదాపు శరీరంలోని నూట ఇరవై పనులు నేనే చేస్తూ ఉంటాను. నన్ను రసాయన కర్మాగారం అని కూడా పిలుస్తారు. అటువంటిది నాకు హెపటైటిస్ వైరస్ సోకితే ఈ రామయ్య కనీసం పట్టించుకోలేదు. నేను ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పది సంవత్సరాలు పోరాడి ఇక చేసేది లేక పని చేయడం ఆపుకున్నాను. నిజమేనా రామయ్య? జడ్జి గారు అడిగారు. అయ్యో, నాకు తెలియదు అయ్యా, ఈ విషయం కాలేయం నాకు చెప్పనే లేదు. చెప్పాను సార్, ఒకసారి కాదు వందల సార్లు కడుపులో ఉబ్బరం కలిగించాను, గ్యాస్ ఉత్పత్తి చేశాను, కొవ్వు పదార్థాలు అరగకుండా చేశాను, కళ్ళు, చర్మం, మూత్రము అన్నిటినీ పసుపు రంగులోకి మార్చాను. అయినా తను పట్టించుకోలేదు. చివరకు నీరసం తెప్పించాను, బరువు తగ్గించాను, వెంట్రుకలని తెల్లగా మార్చాను. అయినా తను పట్టించుకోలేదు.
జడ్జి గారికి విషయం అర్థమైంది. సరే కాలేయం, నువ్వు వెళ్ళవచ్చు తర్వాత అన్నారు. అయ్యా, నా పేరు ఊపిరితిత్తులు. నేను ప్రాణాధార అవయవాన్ని అయినప్పటికీ C O P D, chronic obstructive pulmonary disease ద్వారా ఈ ఏడాదికి మూడు పాయింట్ రెండు మిలియన్ మరణాలు జరిగాయి. దీనితో పాటుగా లోయర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా ఆరోగ్యాన్ని పూర్తిగా హరిస్తున్నాయి. అయినప్పటికీ రామయ్య నన్ను పట్టించుకోలేదు. నీ అనారోగ్యం నుంచి రామయ్యకు నీ అనారోగ్యం గురించి రామయ్యకు తెలియచెప్పావా అని అడిగారు. శ్వాస తక్కువగా ఉండడం, దగ్గు, ఛాతీలో నొప్పి, అలసట, నాలుక పెదాలు నీలిరంగులోకి మారడం ద్వారా చాలాసార్లు చెప్పాను సార్, కానీ తను పట్టించుకోలేదు. సరే, ఇంకా ఎవరైనా ఉన్నారా? నా పేరు మెదడు సార్. అన్ని అవయవాలను పట్టించుకునే నన్నే రామయ్య పట్టించుకోలేదు. తల తిరుగుతుంది అని చెప్పినా, తలనొప్పి అని చెప్పినా, సరిగా నిద్ర లేకపోయినా దేన్ని లెక్క చేయకుండా నన్ను నా మానాన వదిలేశాడు. వాపోయింది మెదడు. జడ్జి గారికి విషయం అర్థమైనట్టు సరే అన్నారు. చివరికి జడ్జి గారు రామయ్య వైపు తిరిగి, సరే, ఇంతకీ నువ్వేమంటావు రామయ్య అన్నారు. ఇవేమీ నాకు తెలియదయ్యా అని చెప్పాడు రామయ్య. తెలుసుకోవాలి రామయ్య, మాతృభాష దేశభాష లాగానే దేహానికి కూడా ఒక భాష ఉంటుందని మనుషులందరూ తెలుసుకోవాలి. దేహంలోని అవయవాలు ప్రతిసారి మీకు ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. వాడి వాడి గోడును మనం ఆలకించాలని తెలుసుకోవాలి. నలభై ఏళ్ల వయస్సు వచ్చే వరకు దేహం నువ్వు చెప్పినట్టు వింటుంది. ఆ తరువాత దేహం చెప్పినట్టు మనం వినాలి అనే విషయం మనం గుర్తు ఎరగాలి అని చెప్పారు. గాయాలు మానకపోతే జింకు లోపమని, కండరాల బలహీనతకు పొటాషియం లోపమని, అలసట కండరాలు పట్టేస్తుంటే మెగ్నీషియం లోపమని, హృదయ స్పందనలో అసాధారణ కదలిక ఉంటే అది మ్యాంగనీస్ లోపమని, గోర్లు మెత్తబడటం, ఎముకలు గుల్లబారడం, మోకాళ్ల నొప్పులు ఉంటే అది కాల్షియం లోపమని, అలసట, చర్మం తెల్లబడటం, తలనొప్పి ఉంటే అది రక్తహీనత అని, ఐరన్ లోపమని, ఇది అంతా దేహ భాషలోని అక్షరమాలని అందరికీ తెలిసి ఉండాలి. అన్ని భాషల కంటే దేహ భాష మిన్న అన్న నిజం పది మందికి తెలియాలి. నా ఈ తీర్పు యొక్క ప్రధాన ఉద్దేశం అవయవాలను పట్టించుకొని రామయ్యను శిక్షించడం కాదు. ఆ పని అవయవాలు చేస్తూనే ఉన్నాయి.
మనం పట్టించుకోకపోతే అవయవాలు ఆ శిక్ష వేసేస్తున్నాయి. మిగిలిన వారైనా దేహభాషను నేర్చుకుని అవయవాల అలసటను ఆలకించాలని, దానికోసం ఈ సందేశాన్ని విస్తృతంగా ప్రచారం చేయమని తెలియజేస్తూ ముగిస్తున్నాను అని చెప్పారు జడ్జి గారు. ఈ సందేశం చేరిన నా ఆప్తులు, శ్రేయోభిలాషులందరికీ విజ్ఞప్తి, మీ గురించి కాకపోయినా మిమ్మల్ని ప్రేమించే, ఆరాధించే కుటుంబ సభ్యుల, స్నేహితులను దృష్టిలో పెట్టుకుని మీరు మీ దేహంతో తప్పక మాట్లాడాలని నా మనవి. ఇది ఈ స్టోరీ చిన్న స్టోరీనే అయినా కూడా ఎంత మెసేజ్ ఓరియంటెడ్గా ఉందండి. నాకు చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది అనిపించింది. వెరీ వెరీ ఇన్స్పిరేటివ్గా ఉందండి. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఇక్కడ నేను చదివాను. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే please like and subscribe. Thank you.